సార్, ఒకసారి, ఒకసారి.
ఓకే, వచ్చేయండి సార్.
సార్.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ అడ్డుకుంటాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ అడ్డుకుంటాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ అడ్డుకుంటాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ అడ్డుకుంటాం. అంబేద్కర్! జోహార్, జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్, జోహార్!
ప్రాణాలైనా అర్పిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ అడ్డుకుంటాం.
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 రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న వర్గీకరణను, రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న వర్గీకరణను, రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న వర్గీకరణను, రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న వర్గీకరణను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ రామ్జీ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ రామ్జీ అంబేద్కర్! జోహార్ అన్న పివి రావు! జోహార్ అన్న పివి రావు! జోహార్ అన్న పివి రావు! ప్రాణాలైనా అర్పిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం.
రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణ! రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణ! రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణ! మా లెక్కలు తేల్చిన తర్వాతే మా వాటాలు పంచాలి. మా లెక్కలు తేల్చిన తర్వాతే
మా వాటాలు పంచాలి.
అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను. అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను.
నేను నా దగ్గర టెలిగ్రామ్ ఉంది, దొరకడేసి తీసుకుంటావా?
ఇక్కడ దేనికి లోగోలు? Okay sir.
ఈరోజు ఈ షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ అంశం పైన ఇక్కడ రాజీవ్ రంజన్ మిశ్రా గారు వచ్చి ఇక్కడ రిప్రజెంటేషన్స్ కాకినాడలో తీసుకున్నటువంటి సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలిసి వర్గీకరణను ఎందుకు అడ్డుకుంటున్నారు చాలామంది దళితులు దేశవ్యాప్తంగాను, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు, ఇతర చిన్న చిన్న కులాలు ఎందుకు వర్గీకరణను అడ్డుకుంటున్నాయి అనే అంశం మీద ఒక 170 పేజీల రిప్రజెంటేషన్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఆ 170 పేజీల రిప్రజెంటేషన్లోనూ వర్గీకరణ అనే తీర్పు పైన డాక్టర్ డివై చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్గా ఉండేవారు. వారు ఇచ్చినటువంటి తీర్పు మీద దగ్గర దగ్గరగా 204 పారాగ్రాఫుల్లో తీర్పు ఉంది. ఆ 204 పారాగ్రాఫులకి సంబంధించి ఒక్కొక్క పారాగ్రాఫ్లో ఉన్నటువంటి అంశాలను నేను తీసుకుంటూ దాన్ని విశ్లేషించి అది ఏ విధంగా రాజ్యాంగబద్ధంగా ఉంది, ఎందుకు రాజ్యాంగబద్ధంగా లేదు అనే అంశాలను అన్నిటినీ కూడా కూలంకషంగా రాసి అందులో ఇవ్వటం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు అసలైన సమస్య సుప్రీంకోర్టు తీర్పులో ప్రజలందరికీ కనపడే సమస్య ఏంటంటే వర్గీకరణ అన్నది ఇప్పుడున్నటువంటి సమస్యగా కనిపిస్తుంది.
కేసీసీ లోగో తిప్పండి, అటువైపు అది ఇటువైపు ఇంకా తిప్పండి, ఇంకోటి తిప్పండి, ఇంకోటి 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 ఇంకోటి.
కానీ వర్గీకరణ అనేది చాలా చిన్న అంశం ఇప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు తీర్పులో.
బాగుంది.
ఇప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు తీర్పులో ఉన్నటువంటి అతి కీలకమైన అంశం ఏంటంటే, షెడ్యూల్డ్ కులాలన్న వాళ్ళకి దేశవ్యాప్తంగా అంటరానితనము ఆధారంగా ఈ రిజర్వేషన్లు కల్పించబడినాయి, రాజ్యాంగ రక్షణలు కల్పించబడినాయి, ప్రత్యేక రాయితీలు కల్పించబడినాయి. అయితే ఇప్పుడు వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పులో ఆ అంటరానితనం అన్నది లేదు. భారతదేశంలోనూ షెడ్యూల్డ్ కులాలకు, షెడ్యూల్డ్ తెగలకు, వెనుకబడిన తరగతులకు మధ్యన ఎటువంటి సామాజికమైనటువంటి తేడాలు లేవు.
దగ్గరికి పెట్టుకుని కలపు.
కాబట్టి ఈ అంటరానితనం అనేటటువంటి అంశమనే కంప్లీట్గా పక్కన పెట్టేసి ఇప్పుడు అంటరానితనం బదులు ఒక కొత్త ప్రాతిపదిక మీద వర్గీకరణ చేయాలనేటటువంటి అంశంతో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ కొత్త ప్రాతిపదిక ఏంటి అంటే, ఏదైనా ఒక కులము గనక వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికకు సమానంగా కానీ అంతకంటే ఎక్కువగా కానీ రిజర్వేషన్ల ఫలితాలను పొందుంటే ఆ కులాన్ని కంప్లీట్గా రిజర్వేషన్ల పరిధి నుంచే తప్పించాలి అనేటటువంటి అంశం ఈ సుప్రీంకోర్టు తీర్పులో ఉంది. దానివల్ల జరిగేటటువంటి ప్రమాదం ఏంటంటే, రానున్న 5-6 సంవత్సరాల్లో మొత్తం షెడ్యూల్డ్ కులాలన్న వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు లేకుండా పోతాయి. ఈ రోజున మాలలు ఆ ఉద్యోగాలలో సమానంగా ఉన్నారు వాళ్ళ జనాభా శాతానికి, లేదా ఒక ఉద్యోగం ఎక్కువ తీసుకున్నారు అనే అంశం మీద మాలలని షెడ్యూల్డ్ కులాల లిస్టులో నుంచి తీసేటటువంటి ఇనిషియేటివ్ ఇమీడియట్గా ఇక్కడ గవర్నమెంట్ చేపట్టే ప్రమాదం ఉంది. మాలలను తీసేసిన తర్వాత అదే ప్రతిపాదనతోటి, అదే ఆర్గ్యుమెంట్ తోటి ఒక 2-3 ఏళ్ల తర్వాత మాదిగలు కూడా వాళ్ళ సమానమైన వాటాను వాళ్ళు పొందేశారు కాబట్టి వాళ్ళు అన్ని విధాలుగా అభివృద్ధి చెందేశారు, వీళ్లను కూడా రిజర్వేషన్ల పరిధి నుంచి తీసేయాలనేటటువంటి అంశం మాలల తర్వాత వేటు మాదిగల మీద పడుతుంది. ఈ మాదిగలు మాలలు పోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 2-3% ఉన్నటువంటి చిన్న చిన్న కులాలకి కూడా అదే ప్రాతిపదికన ఇంకొక 2 ఏళ్ల తర్వాత మొత్తం షెడ్యూల్డ్ కులాలు అనేటువంటి వాళ్ళకి అంటరానితనం తీసేసి తగినంత ప్రాతినిధ్యము, అడిక్వేట్ రిప్రజెంటేషన్ అనే ప్రాతిపదిక మీద వస్తున్నటువంటి క్లాసిఫికేషన్ వల్ల మరి విడతలు విడతలుగా మొత్తం అందరినీ కూడా ఈ షెడ్యూల్డ్ కులాల జాబితా నుంచి తీసేసి వీళ్ళకి వెనుకబడిన తరగతులకు ఏమీ తేడా లేదు కాబట్టి వెనుకబడిన తరగతులకు కూడా కులాల ఆధారంగా కాకుండా సామాజిక ప్రమాణాల మీద ఆధారపడకుండా వాళ్లకు కూడా కేవలం ఆర్థిక ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండాలనేటటువంటి బీజేపీ ఆలోచన విధానం ఏదైతే ఉందో, ఈ ఆర్ఎస్ఎస్ ఆలోచన విధానం ఏదైతే ఉందో, ఈ సామాజికమైనటువంటి అంశాల ఆధారంగా కాకుండా ఆర్థిక పరమైన అంశాల మీద ఆధారంగా ఈ రిజర్వేషన్లు ఉండాలనే బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనను ముందుకు తీసుకెళ్లడానికి పూర్తిగా ఈ వర్గీకరణ తీర్పులో పూర్తిగా పునాదులు వేసుకుంటూ ముందుకెళ్లారు. దీనివల్ల నిజంగా ఏ వర్గాలకు అయితే అంటరానితనం కారణంగా కావచ్చు లేదా సామాజిక వెనుకబాటుతనం కారణంగా కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు పోయి భవిష్యత్తులో అందరికీ కూడా కేవలము ఎకానమికల్లీ వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే రిజర్వేషన్లని ఒక 10%, 15% రిజర్వేషన్లు ఇచ్చేసి ఈ వర్గాలను మళ్ళీ కుల వృత్తులపైన అంటరానితనం పైన ఆధారపడి బతికేలాగా చేసేటటువంటి అత్యంత కీలకమైనటువంటి ప్రమాదం ఇందులో పొంది ఉంది. కాబట్టి దళితులందరూ కలిసి ఈ రోజున కొంతమంది సోదరులు ఈ వర్గీకరణ కావాలనుకునే సోదరులకి రాజ్యాంగం అర్థం కాకపోవడం, ఈ వర్గీకరణ తీర్పులో ఉన్నటువంటి కీలకమైన అంశాలు అర్థం చేసుకునే పరిస్థితి వాళ్ళకి కల్పించకపోవడం, కేవలం వాళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు చెప్పినటువంటి మాటలకు వారి ప్రచారానికి మరి గురైపోయి మొత్తం వారు నిలబట్టినటువంటి కొమ్మని వాళ్లే నరుక్కునే పరిస్థితులు ఈ రోజున ఏర్పడి ఉన్నాయి. కాబట్టి ఈ వర్గీకరణ తీర్పుని ఈ చాలా మంది దేశవ్యాప్తంగా, మరి నార్త్ ఇండియాలో అయితే అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఈ వర్గీకరణ తీర్పుని వ్యతిరేకిస్తున్నారు. మహారాష్ట్రలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని వర్గాలు తీర్పుని వ్యతిరేకిస్తున్నారు. ఇలాగ ఆంధ్రప్రదేశ్ వస్తుంటే ప్రధానంగా మాల కులం, తర్వాత అనేక చిన్న చిన్న షెడ్యూల్డ్ కులాలు కూడా వర్గీకరణ తీర్పుని మరి వ్యతిరేకిస్తున్నాయి. తమిళనాడులో కూడా చాలా అత్యధికులు వర్గీకరణ తీర్పుని వ్యతిరేకిస్తున్నాయి. ఈ రోజున తీసుకుంటే భారతదేశంలో అత్యధిక షెడ్యూల్డ్ కులాల జనాభా ఈ వర్గీకరణ తీర్పుని వ్యతిరేకించడమే కాకుండా ఈ వర్గీకరణ ఏ రాష్ట్రంలో అయినా మళ్ళీ ఇంకొక కొత్త రూపంలో కనుక అమలు చేసే ప్రయత్నం జరిగితే చాలా హింసాత్మకమైనటువంటి పోరాటాలకు కూడా దేశమంతా సిద్ధమవుతుంది. అటువంటి హింసాత్మక పరిణామాలకు దారి తీయకుండా ఇప్పుడున్నటువంటి పాలకులు విజ్ఞతతోటి ఇప్పుడు అంటరానితనం ఉందా లేదా అన్న ప్రశ్నకు వాళ్ళ సమాధానంగా అంటరానితనం ఉంది అన్నది మా వాదన. అన్ని రంగాలలోనూ అంటరానితనం పాటించబడుతుంది. మరి ఇప్పటికీ కూడా శ్మశానాలు శ్మశానాల్లో ఈ షెడ్యూల్డ్ కులాల శవాలను తగలబెట్టనివ్వరు. చాలా చోట్ల బావిల్లో నీళ్లు తీసుకొనివ్వరు. చాలా చోట్ల పోలీస్ స్టేషన్స్లోకి వీళ్ళని అడుగు పెట్టనివ్వట్లేదు. చాలా చోట్ల అంటరానితనం మరి గుడిల్లోకి రానివ్వట్లేదు. చాలా చోట్ల అంటరానితనం ఈ రోజుకి కూడా అమలవుతూనే ఉంది. ఈ అమలవుతున్నటువంటి అంటరానితనంను లేదు అనేటటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ఉద్దేశాన్ని ఈ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఇటువంటి తీర్పుని మేమందరము ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నామని చెప్పడానికి ఈ రోజున ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో భాగం. పెద్దలందరూ అమలాపురం నుంచి వచ్చారు. అశోక్ గారు ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి, నా పేరు పిఎస్ఎన్ మూర్తి. నేను పివి రావు గారి తమ్ముడిని. నేను ఆధార్ ప్రాజెక్టులో అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్గా చేసినటువంటి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ని. కాబట్టి నేను దీన్ని ఒక రిజర్వేషన్ల లబ్ధిదారుగా నేను.